మంచినీరు అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మునగలవీడు ప్రజలు ఆందోళనకు దిగారు. అధికారుల తీరును నిరసిస్తూ రహదారిపై బైఠాయించారు. దీంతో పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారం రోజులుగా మిషన్ భగీరథ నీరు రాక, బోరు మోటార్ పనిచేయక నీటి ఎద్దడి నెలకొన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. కరెంట్ మోటార్కి మరమ్మతులు చేయించి నీటి ఎద్దడి తీర్చాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని వాపోయారు.
మునేడు గ్రామంలో త్రాగునీరు సమస్య చాలా అధ్వాన పరిస్థితిగా ఉంది. గత పది రోజుల నుంచి కూడా రెండు ఓపెన్ వెల్ బావులుండి మూడు బోర్వెల్ నుండి కూడా మాకు సరైన సదుపాయం కల్పించక ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ గత వారం రోజుల నుండి కూడా ఓపెన్ వెల్ మోటార్ కాలిపోయి స్టార్టర్ ఇవన్నీ శిథిలావస్థమైనా కూడా దాన్ని పట్టించుకునే నాదుడు లేక పంచాయత్ స్థానిక పంచాయత్ సెక్రటరీకి చెప్తే, స్థానిక ఎంపీడీఓ గారు చెప్తే నిధులు లేవు, మాకు ఏం చేయలేని పరిస్థితి, మీరే ఎవరో ఎవరో ఒకరు పెట్టుబడి పెట్టి బిల్లు వచ్చిన తర్వాత తీసుకోండి, మీరే దాతలుగా ఉండండి అని మాకు సమాధానం దాటవేస్తూ గత వారం నుంచి గత ప్రభుత్వం వాటర్ ట్యాంకు ట్రాక్టర్ కూడా సదుపాయం కల్పించిన గ్రామ పంచాయతీకి పోయి మూలన పడేసిన ఉన్నారు. వాటికి గ్రామ పంచాయతీకి ఏదైనా ట్రాక్టర్ రిసిప్ట్ కోసం ఐదు వందలు తీసుకొని ట్యాంకర్లు పంపిస్తున్నారు ప్రైవేట్ ఫంక్షన్లో కూడా. కానీ ఈ ప్రజలకు తాగునీటి సమస్యకు ఉపయోగించకుండా త్రాగునీటి సమస్యను ట్యాంకర్ను శిథిలావస్థంగా పడేసి ఉన్నది. ట్రాక్టర్ కూడా రిపేర్ చేయించకుండా పక్క పడేసిన ప్రభుత్వ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, త్రాగునీటి సమస్యను ఈ రోజు మేమే పార్టీలకు అతీతంగా అందరం C P I, C P M, B J P, Congress, all parties, all నాయకులు కూడా ఓపెన్ వెల్ దగ్గర పోయి పంచాయత్ సెక్రటరీ చెప్తే సిబ్బందిని మాత్రం పంపిస్తే ట్రాక్టర్ను స్వచ్ఛందంగా తీసుకెళ్లి మోటార్ను బయటకు వెలికి తీసి బయట పెట్టినాం. ఇప్పటి వరకు అధికారులు ఇప్పటివరకు రాలేదు. ఆ మోటార్ పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు. సాయంత్రం వరకు కొత్త మోటార్ పాత మోటార్ రిపేర్ చేసి మా గ్రామ ప్రజలకు అందించాలని, లేకపోతే మళ్ళీ ఇదే పునరావృతం అవుతుంది, ఇదే రాస్తారోక ధర్నాలు కలెక్టర్ ముట్టడించడం జరుగుతుందని ఈ రాస్తారోక సభంగా హెచ్చరిక.